ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణం ఫ్యాక్టరీ సెంటర్లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఫోటోలకు తిరువూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు మరియు టీడీపీ జనసేన నాయకులు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో కొలికపూడి శ్రీనివాసరావు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు 2024లో అధికారంలోకి రాగానే 3000 ఉన్న పింఛన్ను 4000 చేస్తామన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే 2000 ఉన్న పెన్షన్ 3000 చేస్తానని చెప్పి 5 సంవత్సరాలు ప్రజలను మోసం చేశారన్నారు. సంవత్సరానికి 250 రూపాయల చొప్పున పెంచుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి అని 3000 చేస్తున్నారు. బీసీలకు 50 సంవత్సరాలకే వృద్ధాప్య పెన్షన్ ఇస్తామన్నారు.
2000 చేయటం జరిగింది. మరి ఆ 2000 నుంచి 3000 చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని మోసం చేసి 5 సంవత్సరాలు ప్రజలకి 3000 పెన్షన్ ఇవ్వకుండా 250 రూపాయల చొప్పున పెంచుకుంటూ వచ్చారు. కానీ రాబోయే ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా నిర్ణయం తీసుకొని వృద్ధాప్య పెన్షన్ని నెలకి 4000 రూపాయలుగా ప్రకటించారు. అదే బీసీల్లో 50 సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్ 4000 రూపాయలు ఇంటికి తీసుకొచ్చి వాలంటరీ వ్యవస్థ ద్వారా ఇంటికి తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమని ఇంకోసారి రుజువైంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం తెలుగుదేశం, జనసేన, బీజేపీకి కూటమికి ఓటేసి అభివృద్ధిని